నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ధమాకా ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క వస్తువులు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రంగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఖైతాన్ మరియు మాలియాలలో యూసఫ్ కార్గో కలదు. ఏ కార్గో మరియు సి కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ముందుగా కువైట్లో ఉన్న మన భారతీయులందరికీ యూసఫ్ కార్గో వారి తరపున మరియు మన యొక్క ఛానల్ తరపున దీపావళి పండుగ శుభాకాంక్షలు. అలాగే వివరాల్లోకి వెళితే ప్రస్తుతం భారతదేశం మొత్తం మనం చూసుకుంటే దీపావళి పండుగ జరుగుతూ ఉంది. అలాగే కొంతమంది మన నా చుట్టుపక్కల ఉన్న వారైతే కువైట్కి వెళ్ళడం జరిగింది. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వాళ్ళైతే తల్లిదండ్రులు కూడా అయితే కువైట్లో ఉండడం జరిగింది. వాళ్ళ దగ్గరికి అయితే నేను వెళ్ళి అడగడం జరిగిందనమాట. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఉన్న పిల్లల దగ్గరికి వెళితే కానీ చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బిడ్డలకు బట్టలు తీపియడం కానీ పటాకులు అవి తీపిస్తూ ఉన్నారని చెప్పేసి మా అమ్మమ్మో తాతయ్యో లేకపోతే మా జేజో లేకపోతే మా యొక్క అబ్బా ఈ యొక్క పటాకులు కానీ గుడ్డలు కానీ తీపిస్తూ ఉన్నారని చెప్పేసి చిన్న చిన్న పిల్లలు మాట్లాడుతూ ఉంటే నాకైతే కళ్ళల్లో నీళ్లు రావడం జరిగిందనమాట. ఏం పాపం చేశామో ఏమో తెలియదు కానీ పుట్టిన చంటి బిడ్డలను కూడా వదిలేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళ్ళవలసిన పరిస్థితులు వస్తూ ఉంది. నిజంగా ఏదో పాపం చేసి ఉంటేనన్నా కన్న తల్లిదండ్రులకు కానీ, కుటుంబానికి కానీ, కన్న బిడ్డలకు కానీ, భార్యకు కానీ, భర్తకు కానీ దూరం అయ్యి ఎన్ని పండుగలు వచ్చినా సరే కానీ వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకోలేక ఆ యొక్క పండుగలలో మనం పాలు పంచుకోలేకపోతూ ఉన్నాము. మరి ముఖ్యమైన విషయం అయితే ఒకటి చెప్తాను. ఇటీవల కాలంలో అయితే కువైట్లో కొంతమంది అక్రమ సంబంధాల కారణంగా తమ యొక్క బిడ్డలను, భార్యలను మర్చిపోయారన్నమాట. అటువంటి వారు కువైట్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళకైతే చెబుతూ ఉన్నాను. చుట్టుపక్కల మనం చూసుకుంటే అన్ని కుటుంబాలు దీపావళి పండుగలో దీపాలతో వెలిగిపోతూ ఉంటే నీ ఇంట్లో నీ భార్య బిడ్డలు ఎవరైతే ఉన్నారో నీ రాక కోసం ఎదురు చూస్తూ అమ్మా నాన్నెప్పుడు వస్తాడని చెప్పేసి వాళ్ళు ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ ఆడబిడ్డ ఏం సమాధానం చెప్పలేక అలాగే చూస్తూ నాన్న ఈరోజు వస్తాడు, రేపు వస్తాడని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మీరేమో ఇక్కడ అక్రమ సంబంధాలు పెట్టుకుని కుటుంబాన్ని మర్చిపోయి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయితే ఉన్నారు. నేనైతే ఇటీవల ఒక కుటుంబాన్ని అయితే సందర్శించడం జరిగిందనమాట. ఆ యొక్క కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అయితే కువైట్కు వచ్చేసి పది సంవత్సరాల పైన అయిపోతూ ఉంది. ఇప్పటి వరకు ఫోను లేదు, ఏమీ లేదు. బిడ్డలు ఉన్నారా లేరా, భార్య ఉందా లేదా, తల్లిదండ్రులు ఉన్నారా లేదా, ఏమీ పట్టించుకోకుండా ఇక్కడ మరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుని ఉన్నాడనమాట. అలాగే కొంతమంది మహిళలు కూడా ఎవరైతే ఉన్నారో ఇలా అక్రమ సంబంధం పెట్టుకుని మొగుడిని అలాగే పిల్లలను కూడా మర్చిపోయారన్నమాట. ఇటువంటివి చూసినప్పుడు చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే కానీ చుట్టుపక్కల ఉండేవారు ఎవరైతే ఉన్నారో ఒక మహిళ బయటికి వెళుతుందంటే కానీ, మొగుడు లేని మహిళ బయటికి వెళుతుందంటే కానీ నానా రకాలుగా మాట్లాడతారన్నమాట. మీకు సమాజం గురించి తెలిసిందే కదా, నీ మొగుడేమో కువైట్లో ఉన్నాడు, నువ్వు ఒంటరిగా ఏం చేస్తావు అలానే చెప్పేసి చుట్టుపక్కల ఉన్నవారు సూటిపోటి మాటలు మగవాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు అది నరకంగా ఉంటుందన్నమాట. అదైనా గుర్తు తెచ్చుకొని ఇప్పటికైనా సరే కానీ సంవత్సరానికో లేకపోతే రెండు సంవత్సరాలకో ఇంటికి వచ్చి వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. ప్రతి పండుగకు ఇది జరిగే విషయమే అన్న. ఎందుకంటే చాలామందిని ఇటీవల కాలంలో నేను కలిశాను కాబట్టి వాళ్ళు పడుతూ ఉన్న బాధలు నేను విన్నాను, చూశాను కాబట్టి మీ వరకైతే తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి కువైట్లో ఉన్న భారతీయులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.